తెలుగు రాష్ట్ర రాజకీయాలు ఎప్పుడు మంచి హీట్నే రేకెత్తిస్తూ ఉంటాయి. అయితే ఈ హీట్ని ఇప్పుడు ఒక వెబ్ సిరీస్ ఒక్కసారిగా వచ్చి పెంచేసింది. అసలే తెలుగు రాష్ట్రాల్లో రెండు పార్టీలకు సంబంధించి రెండు రాష్ట్రాల్లో అపోజిషన్లో ఉన్న ఫ్యాన్స్ మంచి హీట్లో ఉన్నారు. ఈ హీట్ని ఇంకా పెంచింది ఈ వెబ్ సిరీస్. అసలు ఈ వెబ్ సిరీస్ ఇంతలా ఫ్యాన్స్ మధ్య హీట్ని రేకెత్తించడానికి కారణాలేంటి? వైఎస్ఆర్, చంద్రబాబు, కేసీఆర్ లాంటి రాజకీయ ఉద్దండుల్ని క్యారెక్టర్లుగా చూపించే ప్రయత్నంలో దేవకట్ట విఫలమయ్యారా, లేదంటే ఆయన అనుకున్నదే తీశారా? సోషల్ మీడియా వేదికగా Mayasabha web series గురించి జరుగుతున్న ప్రచారం ఏంటి? ఈ వీడియోలో చూద్దాం. మయసభ ఈ వెబ్ సిరీస్ ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. సోనీ లివ్ లో అందుబాటులో ఉంది. దీని ప్రోమోలు ప్రేక్షకుల్లో క్యూరియాసిటీని పెంచాయి. ప్రముఖ డైరెక్టర్ దేవకట్ట రచనా దర్శకత్వంతో తెరకెక్కించిన ఈ సిరీస్ లో కిరణ్ జై కుమార్ అనే వ్యక్తి కూడా పాలు పంచుకున్నాడు. సో ఇద్దరు దర్శకత్వంలో ఈ వెబ్ సిరీస్ అయితే ప్రేక్షకుల ముందుకు రావడం అయితే జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించిన నారా చంద్రబాబు నాయుడు గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, కేసీఆర్ గారి పొలిటికల్ జర్నీని ఈ సిరీస్ లో చూపించడం అయితే జరిగింది. ఈ పాత్రలను Aadhi Pinisetty, చైతన్యరావులు అయితే పోషించారు. ఇక ఎన్టీఆర్, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, Paritala Ravi, Vangaveeti Radha, Nadendla Manohar Rao ఇలాంటి రాజకీయ ఉద్దండులు ఎందరో మందిని ఈ సిరీస్ లో చూపించారు. అలాగే నైన్టీన్ సెవెంటీ, ఎయిటీ, నైన్టీస్ లో జరిగిన చక్రం తిప్పిన రాజకీయాల గురించి కూడా ఈ సిరీస్ లో చూపించడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా సమతూకంగా పాటిస్తూ ఈ పాత్రలకు ఎలివేషన్ అయితే ఇచ్చారు మేకర్స్. అయితే ఈ సిరీస్ లో ఎక్కువ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే చంద్రబాబు, వైఎస్ఆర్ల మధ్య స్నేహం. నిజంగానే వీళ్ళిద్దరు పొలిటికల్ కెరియర్ ఆరంభంలో మంచి మిత్రులు. ఇద్దరూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అయితే చంద్రబాబు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళాక దారులు పూర్తిగా మారిపోయాయి. అయితే మొదటి నుంచి ఒకరికొకరు బాగా సహకరించుకుంటున్నట్లు, ఒకరి వల్ల ఒకరు బాగా ఎదిగినట్లు, వేరే పార్టీలోకి వెళ్ళినా కూడా ఒకరికొకరు సహకరించుకున్నట్లు చూపించారు ఈ సిరీస్ లో. అందులో వాస్తవం లేదన్నది రాజకీయ విశ్లేషకుల మాట. వైఎస్ ఎన్టీఆర్ కు వీరాభిమానం అన్నట్లు కూడా చూపించారు. చంద్రబాబుకు వైఎస్ఆర్ఏ ఎన్టీఆర్ కూతురుతో సంబంధం కుదిర్చినట్లు కూడా ప్రజెంట్ చేయడాన్ని చాలా మంది అయితే వాళ్ళ అభిమానులు, కార్యకర్తలు తప్పుపడుతున్నారు. కొంతమేర కల్పితాలు జోడించినంత వరకు ఓకే, కానీ ఇదంతా మరీ ఓవర్ ఎగ్జాక్సేషన్ లాగా అనిపిస్తుందని నెటిజన్లు అయితే అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా దివంగత సీఎం వైఎస్ఆర్ క్రిస్టియానిటీ గురించి, రౌడీయిజం గురించి కూడా ఇందులో చూపించారు. పరుష పదజాలాలు ఇక్కడే కనిపించాయి. ఓటీటీలో ఒక్కరి భాషకు పరిమితులు లేవు కాబట్టి వల్గర్ లాంగ్వేజ్ ను ఇష్టం వచ్చినట్లు వాడేశారు దర్శకులు. ఇందులో ఇంకో కోణం కేసీఆర్. కేసీఆర్ ను ఎన్టీఆర్ దగ్గర చాలా తక్కువ చేసి చూపించే ప్రయత్నం బాగానే జరిగింది అంటున్నారు తెలంగాణ వాదులు. మొత్తం మీద మయసభ కల్పిత సభగా మారిందని, ఇందులో వాస్తవాల కంటే వక్రీకరణకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారంటున్నారు రాజకీయంగా గ్రిప్ ఉన్నవారు. మరి ఈ వెబ్ సిరీస్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.